Hi friends, welcome to Swaroopa D S P channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మగ్గం వర్క్ కలెక్షన్ అండి. అన్నీ కూడా కలర్స్లో కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి. మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. మీకు కలర్స్లో ఉన్నాయి, గోల్డ్ టిష్యూ క్లాత్లో ఉన్నాయి, అలాగే హెవీ వర్క్లో కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఈరోజు కలెక్షన్లో ఇంత హెవీ వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మిస్ అవ్వకుండా బుక్ చూసి బుక్ చేసేసుకోండి. కాస్ట్ వచ్చేసి ఒక్కటి తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. సింగిల్ ప్రైస్ అయితే four hundred rupees free shipping. ఒకవేళ మీరు ఈ కలెక్షన్లో ఎనీ టూ అంటే సింపుల్ వర్క్ ఎనీ టూ తీసుకుంటే seven fifty four free shipping. అలాగే త్రీ తీసుకుంటే థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. Three blouses, any three blouses వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. సింగిల్గా తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫోర్ హండ్రెడ్ పడుతుంది. రెండు తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. మూడు తీసుకుంటే థౌజండ్ రూపీస్ పడుతుందండి. లిమిటెడ్ స్టాక్, కొన్ని స్టాక్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, రాత్రి సిక్స్ పీసెస్ ఉన్నాయని చూపించాను కదా, ప్రజెంట్ అయితే ఒక్కటే పీస్ ఉందండి. నేను ఎంత క్వాంటిటీ ఉందన్నది కూడా నేను వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే ఇది ఒక్కటే పీస్ ఉంది. గోల్డ్ టిష్యూ క్లాత్, మీకు ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టుకోవచ్చు అండి. అన్నీ కూడా ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టుకోవచ్చు. మీకు వర్క్ కూడా ఎంత నీట్గా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్ అండి, గోల్డ్ టిష్యూ క్లాత్. అన్నీ కూడా వన్ మీటర్ క్లాత్ ఉంటుందండి. చిన్నగా ఏముండదు, పెద్దగానే ఉంటుంది. వన్ మీటర్ క్లాత్ అయితే ఉంటుంది. ఇలా వస్తుంది. మీకు ఒకసారి బ్యాక్ కూడా చూపిస్తాను. బ్యాక్ కూడా మంచి హెవీగా కనిపిస్తుందండి. చిన్న చిన్న మనకు బూటీస్ కూడా వస్తాయి బ్యాక్కి. ఇదిగోండి, బ్యాక్ అయితే ఇలా ఉంటుంది. డిజైన్ అయితే ఇలా వస్తుంది బ్యాక్. ఫ్రంట్ డిజైన్ వచ్చేసి ఇదిగోండి, ఫ్రంట్ డిజైన్ వచ్చేసి ఇది. ఒకటి తీసుకుంటే నాలుగు వందల రూపాయలు, రెండు తీసుకుంటే ఈరోజు కలెక్షన్లో ఏవైనా రెండు తీసుకుంటే మాత్రం సెవెన్ ఫిఫ్టీ రూపీస్, మూడు తీసుకుంటే థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఒకటైతే చూపిస్తున్నాను కాబట్టి కాస్ట్ చెప్తున్నాను, four hundred rupees free shipping ఒకటైతే. ఒకవేళ ఇలా రెండు తీసుకున్నారనుకోండి, ఇలా టూ తీసుకుంటే గోల్డ్ సిల్వర్ ఇలా టూ తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. ఒకవేళ బ్లాక్తో కలిపి ఏదైనా త్రీ తీసుకోండి, నేను అలా చూపిస్తున్నాను, మీకు నచ్చిన త్రీ తీసుకోండి. ఇలా త్రీ తీసుకుంటే మాత్రం థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మంచి క్వాలిటీలో ఉన్నాయి, వర్క్ కూడా చాలా హెవీగా ఉందండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ అండి. ఇలా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ అన్నీ కూడా నేను ఒకటి చూపించాను, ఇది కూడా ఒకసారి చూపిస్తాను. అన్నీ కూడా ఇలాగే సింపుల్గా వస్తాయండి. బూటీస్ అయితే కంపల్సరీ ఉంటాయి. ఇదిగోండి, ఇది సిల్వర్ కలర్. సిల్వర్ కలర్ కూడా ఇక్కడ ఇలా వచ్చేసి ఇవైతే ఈ బూటీస్ అయితే మొత్తం ఉంటాయండి. నెక్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది, టెన్ ఇంచెస్ నెక్ ఉంటుంది. మనకి ఈ ఈ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అండి. ఈ పొడుగు ఫిఫ్టీన్ ఉంటుంది, నెక్ లెంత్ వచ్చేసి టెన్ ఉంటుంది. ఇదిగోండి, ఇది ఫ్రంట్. సిల్వర్ కావాలనుకున్న వాళ్ళు సిల్ సిల్వర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ పీస్ ఉంది సిల్వర్ మాత్రం.
ఇంకా కలర్స్ వస్తున్నాయండి, ఒక టూ are three డేస్లో మళ్ళీ కలర్స్ అయితే వస్తాయి. సిల్వర్ కలర్, నెక్స్ట్ బ్లాక్ అండి. అసలు బ్లాక్ ఒక్కటి మనం స్టిచ్ చేసుకుంటే దేని మీదకైనా వేసుకోవచ్చు అండి. బ్లాక్ మనకు గోల్డ్ కలర్ వచ్చేసింది డిజైన్ అనేది. దీంట్లో డిజైన్స్ ఉన్నాయి చెప్తాను. ఈ డిజైన్ మాత్రం ఇది ఒక్కటే పీస్ ఉంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదిగోండి. ఈ డిజైన్కి ఒకసారి నేను బ్యాక్ చూపిస్తాను. మీకు హ్యాండ్కి ఇలా వస్తుంది. థౌజండ్కి త్రీ బ్లౌజెస్ అండి. మీకు ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టుకోవచ్చు. ఇదిగోండి మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఇలా ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టుకోవచ్చు మీరు. దీనికి బ్యాక్ వచ్చేసి ఇది ఒక్కదానికి చూపిస్తాను, మిగతా దానికి చూపించను. వావ్, చాలా హెవీగా ఉందండి బ్యాక్ అయితే. ఒకసారి చూడండి మీరు, చాలా బాగుంది. ఒక్కొక్క దానికి హెవీగా కూడా వచ్చిందండి బ్యాక్. ఇదిగోండి ఇంత హెవీగా ఉంది. నార్మల్ కొన్నిటికి అందరూ థౌజండ్ త్రీ చూపించే వాటికి ఇంత హెవీగా అయితే బ్యాక్ నెక్ రాదండి. మీరు ఒకసారి చూడండి, ఇంత హెవీగా రాదు. ఓన్లీ చిన్నగా టూ లైన్స్ అలా వస్తాయి. కానీ మన దానికి వచ్చేసి చూడండి ఎంత హెవీగా వచ్చేసిందో. ఫ్రంట్ కూడా చాలా హెవీగానే ఉంది. ఇదిగోండి ఇది ఫ్రంట్. ఈ డిజైన్లో మనకు ఎన్ని ఉన్నాయన్నది చూపిస్తాను మీకు. సేమ్ డిజైన్లో ఎన్ని పీసెస్, ఎందుకంటే కొంతమంది టూ అలా త్రీ అలా సేమ్ తీసుకుంటారు కాబట్టి అది మీకు చూపిస్తున్నాను. Same design three four pieces ఉన్నాయండి. ఇది వేరే డిజైన్. ఇదిగోండి సేమ్ డిజైన్లో ఫోర్ పీసెస్ ఉన్నాయి. మీకు ఒకవేళ ఇలా త్రీ, ఇవి త్రీ తీసుకున్నా కూడా థౌజండ్కి త్రీ వస్తాయి. ఇవి సేమ్ త్రీ, ఎందుకంటే సిస్టర్స్ కజిన్ సిస్టర్స్ అలా ఉంటారు కదా, అలా వాళ్ళు తీసుకొని షేర్ చేసుకున్నా కూడా థౌజండ్కి త్రీ. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి బ్లాక్లో. ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, ఒకసారి చూసుకోండి. ఇది ఒకటే పీస్ ఉంది, ఇవైతే ఫోర్ పీసెస్ ఉన్నాయి. మధ్యలో ఇక్కడ ఫ్లవర్ డిజైన్ చూసేసుకోండి, మీకు అర్థమైపోతుంది. మీకు ఇది చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ అయినా ఈ పూసలైనా కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్లో మనకు ఆపట్టులో గోల్డ్ కలర్ అండి. ఆపట్టులో గోల్డ్ కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇదిగోండి మెజెంటా పింక్ కలర్. ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్కి ఒకసారి బ్యాక్ చూపిస్తాను. ఇది ఎంత బాగుందో చూడండి. అసలు మీకు ఎక్కడ కూడా ఫోర్ హండ్రెడ్కి ఈ డిజైన్ రాదండి. సేమ్ డిజైన్ బయట అయితే ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మనకు కింద కట్ వర్క్ కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. డిజైన్ మాత్రం ఇది కంపల్సరీ ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటేనే బాగుంటుంది, షార్ట్ హ్యాండ్స్కి రాదు ఇది, ఎందుకంటే కట్ చేస్తే బీడ్స్ అన్నీ ఊడిపోతాయి. ఇది ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో. ఇది మెజెంటా పింక్. దీనికి ఒకసారి బ్యాక్ నెక్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. క్రాస్ కటింగ్లోనే ఉంటుందండి ఫ్రంట్ నెక్.
డిజైన్ చాలా బాగుంది. మెయిన్ డిజైన్ అసలు చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. మెజెంటా పింక్, కింద కూడా మనకు హ్యాండ్స్ కట్ వర్క్ వచ్చేసింది, మెజెంటా పింక్. నెక్స్ట్ ఇది ఇంకొక పింక్ అండి. ఇది పింక్ షేడ్ వేరు, ఇది వేరు, ఒకసారి చూడండి. ఇంకొక పింక్ కూడా ఉంది, ఇదిగోండి ఈ పింక్. పింక్లో చాలా వేరియేషన్స్ ఉంటాయండి. ఇదిగోండి, ఇది కూడా పింక్ షేడే అంటారు, రాణి పింక్ షేడు. ఇది పింక్లో చాలా ఉంటాయి, చూసి తీసుకోండి. ఇదిగోండి, ఇది కూడా పింకే అంటారు. ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఆ లేదు, ఇది బ్రింజల్ కలర్లో ఉంది. ఇలా మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఇదైతే ఈ కలర్. నెక్స్ట్ ఈ పింక్ వచ్చేసి డిజైన్ చూడండి, ఇది ఇలా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ పింక్ డిజైన్ చూడండి, ఈ డిజైన్ ఇదిగోండి, ఇది రెడ్ పింక్ షేడ్ అండి, రెడ్ పింక్ షేడ్. నెక్స్ట్ ఇదిగోండి, ఇది బ్రింజల్ కలర్లో ఉందండి. సేమ్ కలర్ అయితే కనిపిస్తుంది. ఇవైతే సేమ్ ఎన్ని తెప్పించానంటే one two three four five తెప్పించానండి. ఎందుకంటే రెగ్యులర్గా మనకు పట్టు శారీస్కి ఇలాంటి బార్డర్స్ ఉంటాయి కాబట్టి ఇవైతే సేమ్ కలర్ ఫైవ్ తెప్పించాను. ఎందుకంటే డిజైన్ కూడా అసలు అంత బాగుంది, చాలా బాగుంది, హెవీగా ఉంటుంది. మీరు బయట ఇది ఓన్లీ ఈ వర్క్ వేయించుకుంటే థౌజండ్ వరకు అయితే అవుతుందండి కంపల్సరీ. మీటర్ క్లాత్ ఉంటుంది, మనకు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకైనా ఈజీగా పెట్టుకోవచ్చు. అదైతే సేమ్ ఉంది. ఇదిగోండి, ఆ రెడ్ పింక్ షేడ్లో ఇంకొక డిజైన్, ఈ డిజైనే రెడ్ పింక్ షేడ్లో టూ ఉన్నాయి, ఇవి సేమ్ టూ ఉన్నాయి. సేమ్ మీకు వీడియోలో కనిపించే కలర్లే కనిపిస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి blue colour, dark blue colour, maroon colour, red red colour అండి, మెరూన్ కాదు ఇది రెడ్ కలర్. నెక్స్ట్ ఇదిగోండి పర్పుల్ కలర్, వాయిలెట్ అండి, సారీ. మీరైతే కలర్స్ చూసేసుకోండి, నేను ఎలా చెప్పినా కూడా మీరు వీడియోలో కనిపించే కలరే కనిపిస్తుంది కాబట్టి ఇలా చూసేసుకోండి. నెక్స్ట్ బ్లూ కలర్ అండి. దీనికి డిజైన్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, మీకు ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. Blue colour. Next ఇదిగోండి ఈ colour, peacock blue colour. Next dark violet colour అండి. ఇందాక చూపించింది లైట్ వాయిలెట్ కలరు, ఇందాక ఇందాక చూపించాను కదా, ఇది డార్క్ వాయిలెట్ కలర్. సేమ్ మీకు వీడియోలో కనిపించే కలరే కనిపిస్తుంది, డార్క్ వాయిలెట్ కలర్. మొత్తం కూడా జర్దోసితో వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇదిగోండి ఈ కలర్.
Mehndi green colour, mehndi green చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు చాలా బాగుంది. మొత్తం కూడా మనకు ఆ లీఫ్ లీఫ్ డిజైన్ అలాగే ఫ్లవర్ డిజైన్తోనే వేశారు ఇలా. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, ఇదిగోండి గ్రీన్ కలర్, గ్రీన్లో ఇంకొక డిజైన్. ఈ గ్రీన్ ఈ గ్రీన్ కొంచెం చేంజ్ ఉంది చూసుకోండి. ఇది కొంచెం ప్యారెట్ లాగా అనిపిస్తుంది, కొంచెం చేంజ్ ఉంది. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఈ గ్రీన్ కలర్, ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను ఎందుకంటే లైన్స్ వచ్చాయి, ఇవి ఎలా వచ్చాయో చూడడం కోసం ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటే అసలు ఎంత బాగుంటుందో చూడండి. మొత్తం కూడా మనకు జెరీతోని ఇలా లైన్స్ వేశారు, మధ్య మధ్యలో ఇలా పూసలు కూడా వేశారు. దీనికి బ్యాక్ నెక్ కూడా చూపిస్తాను, ఎలాగో ఓపెన్ చేశాను కాబట్టి. ఇదిగోండి బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి ఇంకొక పింక్ కలర్, ఇది సేమ్ టూ పీసెస్ ఉన్నాయి పింక్లో, రెడ్ పింక్ షేడ్లో. రెడ్ పింక్ షేడ్లో డిజైన్స్ చేంజ్ అయ్యాయి. ఇదిగోండి ఇది లైన్స్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, రెడ్ కలర్ దీన్ని కూడా ఒకసారి నేను బ్యాక్ చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది. వావ్, అసలు ఎంత హెవీగా వచ్చిందో చూడండి. బ్యాక్ అయితే చాలా హెవీగా ఉందండి, బ్యాక్ అయితే ఇంత హెవీగా వచ్చింది. మీకు ఒకసారి ఫ్రంట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇది ఫ్రంట్. లాస్ట్ కలర్ ఇదిగోండి. టోటల్ ఇవైతే ఉన్నాయండి కలర్స్లో. మీకు ఏది నచ్చినా కూడా వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి eight three four one three seven six nine double నైన్కి. ఇప్పటి వరకు చూపించినవి అన్నీ కూడా, ఇప్పటి వరకు చూపించినవి అన్నీ కూడా ఒకటి తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్, రెండు తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్, త్రీ తీసుకుంటే థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇప్పుడు హెవీగా అండి, ఇది ఈ బ్లౌజ్ ఈ కాస్ట్కు మీకు ఎక్కడ కూడా రాదు. ఇది ఛాలెంజింగ్ ప్రైస్, మీకు ఎక్కడ రాదండి ఇంత హెవీ వర్క్, మీకు ఎక్కడ కూడా రాదు. ఎంత ఛాలెంజింగ్ ప్రైస్ అంటే మీరు ఎంత హోల్సేల్లో, మీరు ఎక్కడ ఎంత హోల్సేల్ తిరిగినా కూడా ఇప్పుడు నేను ఇచ్చే ప్రైజింగ్కి రాదండి ఇది. ఇది బ్లూ కలర్, బ్లూకి వాయిలెట్కి మధ్యలో ఉందండి. వాయిలెట్ అండి, బ్లూ కాదు, వాయిలెట్ కలర్. వర్క్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో. టూ థౌజండ్ ప్లస్ ఉంటుందండి బయట, ఎగ్జాక్ట్లీ కంపల్సరీ కూడా టూ థౌజండ్ ప్లస్ ఉంటుంది. మీరు ఒకవేళ ఇలా రెడీమేడ్గా తీసుకుంటే థౌజండ్ రూపీస్ వరకు అయితే ఉంటుంది. నేను ఇచ్చే ఆఫర్ చూస్తే మాత్రం మీకు అసలు కళ్ళు తిరుగుతాయండి నిజంగాను. నేను చెప్పేది ఏదో అనుకుంటున్నారు కానీ నిజంగా వర్క్ ఇలా వస్తుంది హ్యాండ్స్కు ప్రతిదీ కూడా. దీనికి ఏంటి అంటే హెవీది ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటి ఉంటుంది కాబట్టి మీకు బ్యాక్ ఫ్రంట్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్, బ్యాక్ కూడా చాలా హెవీగా వచ్చింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి మీరు ఎవ్వరు కూడా ఈ కాస్ట్లో మీరు ఎక్కడ కూడా చూసి ఉండరండి. హోల్సేల్లో కూడా ఈ కాస్ట్ చూసి ఉండరు. మీకు అంత బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇది కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇవైతే సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. మళ్ళీ సేమ్ కూడా రీస్టాక్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. Only six ninety nine rupees free shipping. ఇంత హెవీ కాస్ట్ కూడా మీకు క్వాలిటీ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది వాయిలెట్ కలర్ అండి, six ninety nine rupees free shipping. Next వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. బ్యాక్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా వచ్చేసింది. కింద వర్క్ కూడా చూడండి ఇలా ఉంటుంది మనకు హ్యాండ్స్ మొత్తం కూడా. ఇదిగోండి మనకు థ్రెడ్ వర్క్ వస్తుంది, దీంట్లో బీడ్స్తో కూడా వస్తుంది. ఇది హ్యాండ్. ఇదైతే ఏదైనా కూడా సిక్స్ నైంటీ నైన్. అసలు బ్యాక్ చూడండి, అసలు ఒక ఓన్లీ మీరు ఇలా ఈ ఈ డిజైన్ బ్యాక్ వేయించుకుంటేనే అవుతుందండి సిక్స్ హండ్రెడ్ వరకు, ఎందుకంటే అంత హెవీగా ఉంది. ఇది front. Only six ninety nine rupees free shipping. ఇవైతే సింగిల్ పీసెస్ ఉన్నాయి, మళ్ళీ సేమ్ రావచ్చు రాకపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఇదిగోండి ఎల్లో కలర్లో డిజైన్ చూడండి. మీకు ఎల్లో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ డార్క్ ఎల్లో కలర్ అండి, ఇలా ఉంది. దీనికి బ్యాక్ చూపిస్తాను. ఇదిగోండి బ్యాక్, బ్యాక్ ఫ్రంట్. ఇదైతే ఎల్లో మంచి కలర్. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తున్న కలర్ అండి, ఇప్పుడు ఇలా కనిపిస్తుంది చూడండి ఈ కలర్. ఇది six ninety nine rupees. Mehndi green colour, అసలు ఎంత బాగుందో చూడండి. ఈ బార్డర్లో పట్టు శారీస్ కూడా ఉంటాయి అందరికీ. Only six ninety nine rupees free shipping. Hands ఇలా వస్తుంది. ఇదిగోండి బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ నెక్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ అండి. అసలు మెరూన్ కలర్ చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసి వచ్చింది. ఇదైతే మీకు దేనికైనా మ్యాచ్ అయిపోతుంది. మంచి కలర్, సేమ్ మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్, మెరూన్ కలర్. మీకు థ్రెడ్ వర్క్ ఇక్కడంతా కూడా సెల్ఫ్ సేమ్ కలర్లో థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి. ఫ్లవర్ మధ్యలో థ్రెడ్ వర్క్ వచ్చింది. అలాగే ఇలా బీడ్స్ కూడా వచ్చేసాయి. ఇది హ్యాండ్. వావ్, అసలు బ్యాక్ చూడండి. ఇలాంటిది ఎక్కడైనా మీకు మగ్గం వర్క్ వస్తుందో లేదో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే కంప్యూటర్ వర్క్ రావచ్చు, మగ్గంలోనైతే హండ్రెడ్ పర్సెంట్ కాదండి, థౌజండ్ పర్సెంట్, మీకు టెన్ థౌజండ్ పర్సెంట్ అయినా చెప్తున్నాను, సిక్స్ నైంటీ నైన్కి ఎక్కడ రాదు మగ్గం వర్క్ది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్తో ఇచ్చేసారు చూడండి. సెల్ఫ్ థ్రెడ్ మనకు సేమ్ కలర్లో ఇచ్చేసారు. అన్ని సింగిల్ పీసెస్ అండి, ముందే చెప్తున్నాను. ఇవైతే సింగిల్ పీసెస్ ఉన్నాయి. Six ninety nine rupees. Next colour వచ్చేసి పింక్ కలర్. ఈ డిజైన్ కూడా చూసేసుకోండి. హ్యాండ్ ఎంత హెవీగా వచ్చిందో మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా. నేను నా హ్యాండ్ పెట్టాను. దీంట్లో సెల్ఫ్ మనకు సేమ్ కలర్లో థ్రెడ్ ఇచ్చారు చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా దీని మధ్యలో కూడా మనకు థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు ఇలా. ఇది హ్యాండ్. నెక్స్ట్ బ్యాక్ చూపిస్తాను. ఇదిగోండి ఇది బ్యాక్ నెక్. మీకు ఫ్రంట్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. Only six ninety nine. Next colour blue colour, dark blue colour. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి, అన్ని ఎల్బో హ్యాండ్స్ అండి. ఈ సిక్స్ నైంటీ నైన్ అన్నీ కూడా ఎల్బో హ్యాండ్స్. ఎంత మంచిగా వచ్చిందో చూడండి డిజైన్. హ్యాండ్స్ బ్యాక్ కూడా ఒకసారి చూపించేస్తాను. మీటర్ క్లాత్ ఉంటుంది ఇది కూడా. ఇదిగోండి బ్యాక్ కూడా చాలా హెవీగానే వచ్చేసింది. బ్యాక్ ఇలా వస్తుంది, ఫ్రంట్ మాత్రం ఇలా వచ్చింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి కాఫీ బ్రౌన్ కలర్. చాలా వెయిట్ ఉన్నాయండి, మగ్గం వర్క్ అంటేనే వెయిట్ ఉంటాయి కదా, చాలా వెయిట్ ఉన్నాయి. కాఫీ బ్రౌన్ కలర్, ఇది మెరూన్ కాదు. మీకు ఇక్కడ ఇదిగోండి ఇలా కనిపిస్తుంది కదా, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి క్లాత్, సేమ్ కలర్. ఇది హ్యాండ్. మీకు ఒకసారి బ్యాక్ చూపిస్తాను. ఇదిగోండి బ్యాక్, ఫ్రంట్ వచ్చేసి ఇది. నెక్స్ట్ లాస్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి పర్పుల్ కలర్. హ్యాండ్స్కి చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్పుల్ కలర్, సేమ్ కలర్. ఇదిగోండి ఇది ఫ్రంట్. మీకు ఒకసారి బ్యాక్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి బ్యాక్, బ్యాక్ ఇలా వచ్చేసింది, హెవీగా వచ్చిందండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఈ హెవీ కాస్ట్ అన్నీ కూడా six ninety nine free shipping. First చూపించిన వచ్చేసి థౌజండ్కి త్రీ బ్లౌజెస్. ఒకటి తీసుకుంటే ఫోర్ హండ్రెడ్, రెండు తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ, త్రీ తీసుకుంటే మాత్రం థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజెస్ ఎలా ఉన్నాయన్నది మాత్రం కామెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కామెంట్ చేసినా చేయకున్నా బ్లౌజెస్ కాస్ట్, బ్లౌజెస్ ఎలా ఉన్నాయన్నది మాత్రం ప్లీజ్ కామెంట్ అయితే చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.